Bible Literature Ministry Anudina Dhyanamulu, జనవరి తొమ్మిది. అంశము: మనల్ని మనం పరీక్షించుకోవాలి. వాక్యము: కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనము. మీరు విశ్వాసము గలవారేయున్నారో లేదో మిమ్మును మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్మును మీరే పరీక్షించుకొనుడి. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. చాలాసార్లు మనకి మనం చాలా గొప్ప విశ్వాసము కలిగియున్నామని భావిస్తుంటాము. అంటే మన విశ్వాసం మనకి చాలా గొప్పగా కనబడుతుంటుంది. కాని అది దేవుని దృష్టికి సరిపడినంతగా ఉందో లేదో మనకు తెలియదు. ఉదాహరణకి, మన అవసరాలకి మనం దేవుని మీద ఆధారపడేటప్పుడు, లేదా మన శక్తికి మించినది దేవుని ద్వారా పొందాలనుకునేటప్పుడు, లేదా గత్యంతరం లేని పరిస్థితుల్లో దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు దానిని మనం విశ్వాసమని భావిస్తుంటాము. దేవుడు మనకి కీడు చెయ్యడు, మేలే చేస్తాడు అనుకోవడం, దేవుడు మనకు సమస్తము అనుగ్రహిస్తాడు, మనల్ని ఇబ్బంది పడనీయడు అనుకుని విశ్వసించడం అది విశ్వాసం కాదు. దేవుడు మనల్ని ఏ స్థితిలో ఉంచినా, ఏమి చేసినా చివరికి చావడానికి కూడా సిద్ధపడి దేవుణ్ణి నమ్మడమే నిజమైన విశ్వాసము. దేవుడు మనల్ని పేదరికంలో ఉంచుతాడు, మనల్ని పస్తు పెడతాడు, మనకు ఎలాంటి మేలు చేయడు అనుకొని ఎంతమంది దేవుణ్ణి విశ్వసిస్తారో మనం ఆలోచించాలి. మనకు మేలు జరిగితే దేవుణ్ణి విశ్వసించడం, కీడు జరిగితే దేవుణ్ణి నిందించడమనేది విశ్వాసము కాదు. దేవుణ్ణి గుడ్డిగా నమ్మడమే నిజమైన విశ్వాసము. దేవుడు అబ్రాహామును తన ఒక్కగానొక్క కుమారుడిని బలి ఇవ్వమని అడిగినప్పుడు అబ్రాహాము ఒక్కమాట కూడా మాట్లాడకుండా తన కుమారుడిని బలివ్వడానికి సిద్ధపడ్డాడు. అదేంటయ్యా, నువ్వే కదా నీ సంతానము ఇసుక రేణువుల్లా ఆకాశ నక్షత్రాల్లా ఉంటుందన్నావు కదా, మరి ఇప్పుడు నా కుమారుడ్ని బలి ఇవ్వమంటున్నావని సణుగుకోలేదు. ఎందుకంటే స్త్రీ ధర్మము నిలిచిన శారా మూతతుల్యమైన గర్భములో నుండి జీవమును పుట్టించిన దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదని అబ్రాహాము హృదయపూర్వకంగా నమ్మాడు. చర్చికి వెళ్తేనో, బైబిలు చదివితేనో, ప్రార్థన చేసుకుంటేనో విశ్వాసులము కాలేము. మన విశ్వాసము పరీక్షింపబడి అందులో మనం విజయం సాధిస్తేనే విశ్వాసులమవుతాము. శోధనల చేత మన విశ్వాసము పరీక్షింపబడకపోతే మన విశ్వాసమునకు విలువ లేదు. దేవుడు అందరినీ శోధించడుగాని ఎవరైతే శోధనల ద్వారా పరీక్షింపబడటానికి అర్హులో వారినే శోధిస్తాడు.
శోధింపబడుటకు తగినంత విశ్వాసము మనకి ఉంటేనే దేవుడు మనల్ని పరీక్షిస్తాడు. పరీక్షలో మనం నెగ్గినప్పుడు దేవుని ఎదుట మనకు మెప్పు కలుగుతుంది. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుతున్నది గదా. దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. ఒకటి పేతురు ఒకటి ఏడు. శోధనల ద్వారా పరీక్షింపబడుటకు తగిన విశ్వాసము మనకి ఉందో లేదో, అది దేవుని దృష్టికి అంగీకారయోగ్యంగా ఉందో లేదో బైబిలు ద్వారా సరిచూసుకుందాం. ప్రార్థించుకుందాము. ప్రభువా, మేము ఈ లోకంలో బ్రతికినంతకాలం నీయందు విశ్వాసంతో నమ్మకంగా జీవించేటట్లు కృప అనుగ్రహించుమయ్యా. నీవు మమ్ములను ఏ స్థితిలో ఉంచినప్పటికీ నిన్ను విడువకుండా నిన్నే హత్తుకొనేలా శక్తి దయచేయుమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.